ఎప్పుడైనా రాసుకొని
This is D L N Sastry. నిన్న జనవరి ఇరవై ఆరు తారీఖున దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు. ప్రతి కార్యాలయంలో జెండా ఎగరేశారు, అద్భుతంగా కార్యక్రమం చేశారు, అభినందించాలి. ఇదే క్రమంలో మన వారసులు కూడా చెప్తున్నాం, జాతీయ దినోత్సవం అని ఒకటి, గణతంత్ర దినోత్సవం ఒకటి, స్వతంత్ర దినోత్సవం అని చెప్పి, రాజ్యాంగ దినోత్సవం అని చెప్పి వైభవంగా చేస్తున్నారు, బాగుంది. ముఖ్యంగా చెప్పేది ఏమంటే రెండు వేల ఇరవై మూడులో కొత్త చట్టాలు దేశవ్యాప్తంగా అమలు పరిచారు. వాటిని అమల్లోకి తెచ్చినందుకు అందరూ సంతోషపడుతున్నారు, చట్టాలు మారినాయని చెప్పి అద్భుతంగా ఉంది. ముఖ్యంగా ఈ చట్టాలు ఏమైందంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు అయినటువంటి పోలీసులకు, కోర్టు మ్యాజిస్ట్రేట్లకే ఆ చట్టాలు ఉన్నాయి, సమాజానికి లేవు. అది కూడా బహిరంగంగా చెప్పడానికి తటపటాయిస్తా ఉన్నారు ప్రభుత్వ అధికారులు. అది ఆనవాయితీగా వస్తున్నటువంటి క్రమం. ఈ ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే డెబ్భై ఆరు సంవత్సరాల పాటు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న దేశంలో సుమారు నూట నలభై కోట్లున్న జనాభా ఉన్న వ్యక్తులకు రాజ్యాంగం గురించి పరిపూర్ణమైన అవగాహన ఎవరు కల్పించాలి, ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి సందిగ్ధం. అది కొందరు అడుగుతారు, అడగలేరు. సో నేను నిర్భయంగా మాట్లాడే నైజం ఉంది కాబట్టి మాట్లాడుతూ ఉన్నాను. మరి మ్యాజిస్ట్రేట్లకు రిజిస్టర్డ్ జ్యుడిషియరీ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తున్నారు, జిల్లా జడ్జీలకు ఇస్తున్నారు, సుప్రీంకోర్టు జడ్జిలకు, హైకోర్టు జడ్జిలకు మేధావులతో ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు, బాగుంది. సరిగ్గా పోలీసులు అంటారా, వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని ప్రాక్టీస్ తీసుకొని వచ్చిన తర్వాత డ్యూటీలు జాయిన్ అవుతారు, బాగుంది. వాళ్ళకు ఒక కాలేజ్ ఉంది, ఒక అకాడమీ ఉంది. సమాజానికి నూట నలభై కోట్ల జనాభాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వాలి? ఈ సమాచార హక్కు చట్టం గురించి ఎవరు ఇవ్వాలి? బిఎన్ఎస్ గురించి ఎవరు ఇవ్వాలి? బిఎన్ఎస్ఎస్ గురించి ఎవరు ఇవ్వాలి? ఎవిడెన్స్ యాక్ట్ గురించి ఎవరు ట్రైనింగ్ ఇవ్వాలి? అంటే పోయిన నన్నాళ్ళు ఊరికి జెండా ఎగరేస్తాము, దండాలు పెట్టుకుంటాము, చప్పట్లు కొడతాం, చిన్నపిల్లలకు చాక్లెట్ ఇస్తాం, పెద్ద పిల్లలకు స్వీట్లు ఇస్తామనే ధోరణిలో పోతే ఎన్ని ఏండ్లు ఈ సమాజం ఈ విధంగా బతకాలి? ఇది నిజంగా స్వతంత్ర భారతదేశమా, లేదంటే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి అధికార మార్పులు జరుపుకొని అధికారులు మాత్రమే గొప్పవాళ్ళు, సామాన్యులు గొప్పవాళ్ళు కాదన్న ఒక భావన. ఇప్పుడన్నా మేల్కోండి. ఈ ఈ రాజ్యాంగం అనేది ప్రతి ఒక్క ఇంటికి ఉచితంగా పంచాల్సిన బాధ్యత ఉంది. కొత్త చట్టాలు ప్రతి ఒక్క ఇంటికి పంచాల్సిన బాధ్యత ఉంది. కారణం ఏమంటే ప్రతి ఒక్కరు పన్ను కడుతున్నాడు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సామాన్యులు సరే అంటున్నారు, వారు ప్రశ్నించలేని అసహాయ స్థితిలో ఉన్నారు. మీదా మీరు కొత్త చట్టాలు అమలు పరుస్తున్నాము, చట్టం ప్రకారం రండి, మారాలండి, చట్టం తెలియకూడదు అన్న భావన మాట్లాడకూడదు. దానికి కారణం ఏమంటే ముఖ్యమంత్రి మీద కేసు పెడుతున్నారు, ఇద్దరు మేధావులు లాయర్లు వస్తున్నారు, ఒక మేధావి లాంటి జడ్జి ముందర, మేధావి ఆమె జడ్జి ముందర కూర్చుంటున్నారు. చివరికి ఏమంటున్నారు, ఈ సెక్షన్ వర్తించదని మీరు మీరు కొట్టకొస్తున్నారు కోర్టులలో. ఇద్దరు ఇద్దరు అడ్వకేట్లు ఒక మ్యాజిస్ట్రేట్ ముందర ఈ చట్టం వర్తించదు, ఈ సెక్షన్ వర్తించదు అన్నప్పుడు మేధావులు గల దేశంలో సామాన్యునికి ఏమో చట్టాలు తెలియకూడదు అన్న మాట అంటున్నప్పుడు ముఖ్యమంత్రి చట్టం గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా?
హోంమంత్రి చట్టం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? వాళ్ళకే చట్టాలు తెలియదు. ఈ సెక్షన్ వర్తించదని చెప్పి లాయర్లు కోర్టులో మాట్లాడుతున్నారు. మ్యాజిస్ట్రేట్లు, జడ్జీలు, హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు ఇది వర్తిస్తుందా వర్తించదా పరిశీలిస్తాము పరిశీలిస్తాము విచారణ చేస్తాము, సేకరిస్తామని మాట మాట్లాడుతున్నప్పుడు సామాన్యునికి ఎవరు చట్టం చెప్పాలి? కాబట్టి ఇటు డెబ్బై ఆరు సంవత్సరాల దినోత్సవము, రాజ్యాంగ వసంతోత్సవాలు, ఉత్సవాలు, గణతంత్ర దినోత్సవాలు, ఆగస్టు పదహైదు ఇవన్నీ చెప్పడం మానుకొని ప్రతి ఒక్క ఇంటికి ఉచితంగా రాజ్యాంగం అందించండి. మూడు కొత్త చట్టాల గురించి అవగాహన కలిగియండి. పుస్తకాలలో కూడా ఏర్పాటు చేయండి. చట్టాల గురించి సామాన్యులు తెలియకుండా కోర్టుకు వచ్చి నాకు తెలియదని చెప్తే నీకు తెలియదు అనకూడదు. చట్టం తెలుసుకోవాల్సిన బాధ్యత భారత పౌరుని అని చెప్తే, చట్టాలు చేసిన వాళ్ళకే చట్టాల మీద అవగాహన లేనప్పుడు సామాన్యులకు చట్టాల గురించి తెలియజేయాల్సిన బాధ్యత ఎవరిది అనేది రాష్ట్రపతి గారు దయచేసి పరిశీలించుకోండి, ప్రధానమంత్రి గారు పరిశీలించుకోండి. అయ్యా ఘనత వహించిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు, సుప్రీంకోర్టు జడ్జీలు ఆలోచించుకోండి. అయ్యా రాష్ట్రపతి అర్థం చేసుకున్నారు అని చెప్తున్నారు, అర్థం చేసుకుంటారు. గౌరవ గవర్నర్ గారు, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు మాజీ జడ్జి గారు, ఆయన ఆయనైనా సమాజానికి అవగాహన కలిపిండి అని చెప్పాలి, చెప్పండి. హైకోర్టు న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, జిల్లా జడ్జీలు, మ్యాజిస్ట్రేట్లు కూడా సమాజాన్ని తెలుసుకోండి. సమాజానికి చెప్పాల్సిన బాధ్యత ఎవరిదని చెప్పి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. డెబ్బై ఆరో గణతంత్ర సంవత్సరంగా ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది కాబట్టి రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులతో మాట్లాడుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. నా ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటే చెప్పండి, లేదంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరందరూ కలిసి నన్ను ప్రశ్నించొద్దండి. కేసు ఉంది, కోర్టు, బెయిల్ ఉంది, నాన్ బెయిల్ వారెంట్ ఉంది, వస్తావా రావా అని చెప్పి విచిత్రమైన చేష్టలు ఏ ప్రభుత్వ అధికారులు కానీ పోలీసులు కానీ చేయవద్దండి. నన్ను ఇబ్బంది పెట్టొద్దండి. మీరు పోలీసులు, మ్యాజిస్ట్రేట్లు ఇబ్బందులు పాలు కావద్దండి. ఎందుకంటే చట్టం చాలా స్పష్టంగా చెప్పింది. ఆ చట్టం చదువుకున్నాను, చట్టాన్ని అమలు పరుస్తాను. దయచేసి సిఆర్పిసి ఫార్టీ త్రీ చదువుకోండి, బిఎన్ఎస్ఎస్ ఫార్టీ చదువుకోండి, ఐపీసీ వన్ సిక్స్టీ చదువుకోండి, బిఎన్ఎస్ వన్ నైంటీ ఎయిట్ చదువుకోండి.